స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
క్రైమ్ కొత్త పుంతలు తొక్కుతోంది. అనవసరంగా కూడా క్రైమ్లో క్రియేటివిటీని చూపిస్తున్నారు నేరగాళ్లు. అసలు నేర వృత్తి లేని వారు కూడా సరికొత్త నేర ఆలోచనలకు తెరలేపి ఏకంగా సినిమా దర్శకులు, రచయితలకే సవాల్ విసురుతున్నారు. అలాంటి ఘటన తూర్పుగోదావరి జిల్లాలో జరిగింది. జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఉదయమే వీరపాలెం గ్రామంలో ఓ శవం కలకలం సృష్టించింది. రైతు కేతమల్లు రంగారావు ఎప్పటి మాదిరిగానే తన పొలానికి వెళ్ళాడు. కానీ తన పొలం దగ్గర, అది కూడా ట్రాన్స్ఫార్మర్ దగ్గర కాలిన స్థితిలో ఓ శవం కనిపించింది. ఆ శవం గుర్తుపట్టలేని విధంగా ఉండడంతో ఎవరు చనిపోయి ఉంటారోనని గ్రామస్తులు గుమిగూడారు. ఇంతలో అక్కడ కొన్ని వస్తువులు కనిపించాయి. చెప్పులతో పాటు పోసయ్య అనే వ్యక్తి సెల్ ఫోన్ కూడా కనిపించింది. దీంతో చనిపోయింది పోసయ్య అని గ్రామస్తులంతా భావించారు. ఇక సెల్ను చెప్పులను గుర్తించిన పోసయ్య భార్య లబోదిబమంది. మరోవైపు రంగంపేట పోలీసులు రంగంలోకి దిగి కేసు నమోదు చేసి వీఆర్ఓ చెప్పిన వివరాలతో విచారణ మొదలుపెట్టారు. అయితే ఈ కథకు భయంకరమైన ట్విస్ట్ ఇచ్చాడు చనిపోయిన పోసయ్య. ఆ ట్విస్ట్ అంటే ఎవరైనా షాక్ అవడం ఖాయం. ఓ పక్క అంత్యక్రియలు ఘనంగా జరుగుతున్నాయి. బంధువులు స్నేహితులంతా వచ్చారు. మంచి వ్యక్తి చనిపోయాడంటూ అందరూ వచ్చి కన్నీరు మున్నీరయ్యారు. అంతేకాదు, పోసయ్య చివరి ప్రయాణం గొప్పగా ఉండాలనుకున్నారు. మరోవైపు భార్య పిల్లలు లబోదిబమంటున్నారు. ఇక పోసయ్య భార్యను చూస్తే గుండెలవిసేలా ఏడుస్తోంది. ఎంతలా అంటే ఏడ్చి ఏడ్చి చనిపోయే అంతలా. శవమేమో పూర్తిగా కాలిపోయి ఉంది. ఆ శవాన్ని చూసి పోసయ్య భార్య లబోదిబమంటోంది. ఆమెను చూడటానికే ఊరంతా వస్తున్నారు. అంతలా ఏడుస్తోంది పోసయ్య భార్య. అయితే అప్పుడే ఓ ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ పోసయ్య భార్యకు. కానీ ఆమె మాట్లాడే స్థితిలోనే లేదు. అయితే ఖచ్చితంగా మాట్లాడాలని అవతల వైపు వ్యక్తి చెప్పడంతో దగ్గరి బంధువు పోసయ్య భార్యకిచ్చారు. ఆ ఫోన్లో గొంతు వినగానే ఒక్కసారిగా షాక్ అయింది పోసయ్య భార్య. ఫోన్ చేసింది ఎవరో కాదు, తన భర్తే, అంటే పోసయ్య. నువ్వు మరీ అంతలా ఏడవకు, నీ ఏడుపు చూస్తుంటే నాకేడుపొస్తోంది, బెంగతో నువ్వెక్కడ చచ్చిపోతావోనని కంగారుగా ఉంది. నేను చనిపోలేదు, బ్రతికే ఉన్నాను. ఎవరో ఒక వ్యక్తిని చంపుతుంటే నేను అడ్డుకున్నాను. నా మీద కూడా దాడి చేసి రూరల్ పిడింగొయ్య దగ్గర పడేశారు. నేను బాగానే ఉన్నాను, నువ్వు మాత్రం ఏడవద్దని చెప్పాడు భర్త. అంతే, చెవి దగ్గర ఫోన్ పెట్టుకుని అలాగే షాక్లో ఉండిపోయింది. ఆ తర్వాత వెంటనే ఫోన్ కట్ అవ్వగానే నా భర్త పోసయ్య బ్రతికే ఉన్నాడు, ఇది మన శవం కాదని బంధువులందరికీ చెప్పడంతో నానా కంగాళి జరిగింది. అప్పటి వరకు పోసయ్య బంధువులు దగ్గర వారు ఏడ్చారు. ఇంకొంతమంది పోసయ్య లాంటి మంచి మనిషిని చూడలేదన్నారు. ఓ పక్క కొంతమంది బంధువులైతే పోసయ్య మరణం తట్టుకోలేక మద్యం పుచ్చుకొని ఒకరినొకరు ఓదార్చుకున్నారు. అయితే సినిమా రేంజ్ లో ట్విస్ట్ ఇవ్వడంతో అంతా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అంతవరకు బాగానే ఉంది. మరి ఈ శవం ఎవరిదని బంధువులంతా ఆ మృతదేహాన్ని తీసుకెళ్లాలని పోలీసులకు ఫోన్ చేశారు. ఇక పోలీసులు వచ్చి మీరెక్కడ దొరికారా బాబు, మీరే పోసయ్య చనిపోయాడని శవాన్ని తీసుకెళ్తారు, మీరే మళ్ళీ కాదంటారా అని విచారణ చేశారు. సరే, మీరు చెప్పిందే నిజం, మరి ఆ చనిపోయిన పోసయ్య ఎక్కడా? ముందు పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ చేసి వెళ్లిపోవాలని బంధువులకు చెప్పారు. చివరకు పెళ్లి కొడుకులా పోసయ్య రానే వచ్చాడు. ఏం జరిగిందని అడగ్గా డైరెక్టర్ పూరి జగన్నాథ్ రేంజ్ లో కథ చెప్పినట్లుగా చెప్పేశాడు పోసయ్య. సార్, నేను ఆ రోజు రాత్రి ధాన్యం వ్యాపారం ముగించుకుని వస్తున్నాను. రాత్రి తొమ్మిది గంటలు దాటింది, ఎవ్వరూ లేరు. అప్పుడు తాను వస్తుంటే ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఇద్దరు వ్యక్తులు ఒక వ్యక్తిని విపరీతంగా కర్రలతో చావబాదుతున్నారు. నేను హీరో రేంజ్ లో వెళ్లి కాపాడాను. కానీ ఆ ఇద్దరు నాపై దాడి చేశారు. నన్ను తీవ్రంగా కొట్టి పిడింగొయ్య దగ్గర పడేశారు. కానీ నేను హీరోలా తేరుకొని మళ్లీ వచ్చాను. నేను చనిపోయానని నా భార్య తెగ ఏడుస్తుందని తెలుసుకున్నాను. నేను చనిపోయానని అంత్యక్రియలు చేస్తున్నారని మా గ్రామస్తుడు చెప్పాడు. వెంటనే నా భార్యకు క్లైమాక్స్ లో కథ చెప్పి అంత్యక్రియలు ఆపించాను అన్నాడు పోసయ్య. పోలీసులు ఆ డైలాగులు, ఆ ఫేస్ లో కాన్ఫిడెన్స్ చూసి అస్సలు నమ్మలేదు. ఇలాంటి స్టోరీలు చాలా చూశానులే కానీ నువ్వు కొత్తగా ఫిలిం చూపించకన్నారు. సరే, నీపై దాడి చేశారు కదా, నీ దెబ్బలు చూపించమని షర్టు విప్పించారు. అక్కడ ఒక్క గాయం కూడా లేదు. పైగా చలికాలం వ్యాజలిన్ రాసుకున్నట్లుగా తళతళ మెరిసిపోతుంది. కహానీ కుదిరింది కానీ ఫిజికల్ గా సాక్ష్యం కుదరలేదు. అసలు విషయం చెప్పు, లేదంటే ఐపీసీ సెక్షన్లన్నీ కలిపి కూడి ఆ మొత్తం ఎంతొస్తే ఆ సెక్షన్ పెట్టి తొక్క తీస్తామన్నారు విచారణ అధికారులు. అప్పుడు కానీ అసలు కథ చెప్పాడు. అదొక ఇన్సూరెన్స్ కథ. ధాన్యం వ్యాపారం చేసిన పోసయ్య అప్పుల పాలయ్యాడు. అప్పులు తీర్చే మార్గం కనిపించలేదు. దీంతో ఇన్సూరెన్స్ డ్రామాకు తెరలేపాలనుకున్నాడు. రెండు నెలల క్రితమే ఇన్సూరెన్స్ చేయించుకున్నాడు. సాధారణ మరణం అయితే ఇరవై లక్షలు, ప్రమాదవశాత్తు మరణిస్తే నలభై లక్షలు వచ్చేలా ఓ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నాడు. వెంటనే చనిపోతే బాగోదని రెండు నెలలాగి చనిపోయినట్లు డ్రామాలాడాడు. అంటే ఆ ఇన్సూరెన్స్ డబ్బు కోసం తాను చనిపోయినట్లుగా నాటకమాడాలనుకున్నాడు. అయితే మరి శవం కావాలి కదా, అదెక్కడిది? అక్కడ మరో ట్విస్టు. ఎవరూ గుర్తుపట్టకుండా ఉండేలా ఓ శవాన్ని మా ఊరి ప్రాంతంలో పడేయాలని పాత బొమ్మూరుకు చెందిన ఇద్దరు వ్యక్తులతో ఒప్పందం కుదుర్చుకున్నాడు పోసయ్య. శవం కనిపించాలి కానీ గుర్తుపట్టేలా ఉండొద్దు, అక్కడ మాత్రం నా చెప్పులు సెల్ ఫోను పడేయాలన్నాడు పోసయ్య. ఆ ఇద్దరు వ్యక్తులు సరేనన్నారు. ఇంతలో పాత బొమ్మూరుకు చెందిన ఓ ఎన్జీసీ ఇంజనీరు నెల్లి విజయరాజు చనిపోయారు. ఆయన మృతదేహాన్ని శవపేటికలో ఉంచి శ్మశాన వాటికలో పూడ్చిపెట్టారు. ఈ విషయం తెలుసుకుని రాత్రి సమయంలో ఆ శవాన్ని బయటకు తీశారు ఆ ఇద్దరు. ఆ మృతదేహాన్ని దొంగిలించి జనవరి ఇరవై ఆరున తెల్లవారుజామున ఎవరో లేని సమయం చూశారు. అక్కడ పొలాల మధ్య మృతదేహాన్ని పడేసి పెట్రోల్ పోసి నిప్పంటించి తగలబెట్టారు. పూర్తిగా మృతదేహం కాలే వరకు అక్కడే ఉన్నారు. ఆ తర్వాత చెప్పులు, పోసయ్య సెల్ ఫోన్ పడేశారు. ఇదే విషయాన్ని పోసయ్య దగ్గరకు వెళ్లి ప్లాన్ సక్సెస్ అన్నారు. అయితే పోసయ్య మృతదేహమే అనుకుంటున్న కుటుంబ సభ్యులు, గ్రామస్తులు అంత్యక్రియలకు ఏర్పాటు చేశారు. మరోవైపు మృతదేహం తాలూకా ఏర్పాట్ల నుంచి అంత్యక్రియలను కూడా పోసయ్య అనుచరులు ఎప్పటికప్పుడు పోసయ్యకు చేరవేస్తూ ఉన్నారు. అంతేకాదు, నీ భార్య దారుణంగా ఏడుస్తుంది, చనిపోయినా చనిపోతుందని చెప్పారు. అతని భార్య దారుణంగా ఏడుస్తుందని అనుచరులు చెప్పడంతో తట్టుకోలేకపోయాడు పోసయ్య.
ఆమెను రహస్యంగా ఓదార్ద్దామనుకున్నాడు. వెంటనే ఫోన్ చేసి తాను బ్రతికే ఉన్నానని ఓ కట్టుకథ చెప్పుకొచ్చాడు. ఆమెమో సంతోషంలో మొత్తం అక్కడే చెప్పేసింది. ఇక క్లైమాక్స్ లో పోలీస్ స్టేషన్ లో ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి నలభై లక్షలు కొట్టేయాలన్న డ్రామా బయటపడింది. బీమా డబ్బు కోసం డెత్ సర్టిఫికేట్ సంపాదించి మెల్లిగా కొద్ది రోజులయ్యాక ఇంటికి చేరుకోవాలనుకున్నాడు పోసయ్య. ఈలోపే ఆయన ఒంటిపై గాయాలు లేకపోవడంతో పాటు మాటల్లో తేడా చూసి పోలీసులు పసికట్టేశారు. దీంతో పోసయ్యను తనకు సహకరించిన ఇద్దరు వ్యక్తులతో పాటు మరో వ్యక్తిని కూడా మొత్తం ముగ్గురిని అరెస్టు చేసి జైలుకు పంపారు పోలీసులు. మొత్తానికి రంగంపేట పోలీసులు ఈ కేసును ఛేదించారు. అయితే వారికి కూడా భారీగానే డబ్బిచ్చి డ్రామా ఆడించాడు పోసయ్య. చివరకు ఎమోషనల్ గా ఫీల్ అయి దొరికిపోయాడు. పోసయ్య కథను పోసగుచ్చినట్లు వివరించాడు డిఎస్పీ కిషోర్ కుమార్. మరి ఈ పోసయ్యని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.